హాజీపూర్ గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రాజకీయాల్లోకి అంటే అనతి కాలం ఒక 20 రోజుల కిందనే గ్రామ ప్రజల విజ్ఞప్తి మేరకు డిసిషన్ తీసుకొని వచ్చి ఊరి ప్రజల కోసము ఒక అంబులెన్సు, ఒక వైకుంఠ రథము, తర్వాత పిల్లల కోసం ఒక లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీ, దాని తర్వాత ఎంతోమంది చాలా కష్టాలు పడుతున్నారు. ఇక్కడ శ్మశాన వాటిక తీసుకెళ్ళి ఒక 5 కిలోమీటర్ల దూరంలో పెట్టిండ్రు. దాని గురించి కూడా ఆలోచించి 3-4 రోజుల క్రితమే నిర్ణయం తీసుకొని మీరందరికీ అనుకూలమైన స్థలం చూసుకోండి, మీకు నేను నా సొంత నిధులతోనే అది కూడా ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు పెద్దలు, అధికారంలో ఉన్న పెద్దలు, ఇంతకుముందు అధికారంలో ఉన్న పెద్దలు అంతా కలిసి ఈరోజు మళ్ళీ వచ్చి ప్రజలను మభ్యపెట్టడం కోసము మేము కూడా ఇస్తాము అని చెప్పాను. ఇన్ని రోజులు ఎక్కడ పోయినరు? మేము 20 రోజుల్లోనే ప్రజల కష్టాలను అర్థం చేసుకొని ఏమేమి లేదు, ఫస్ట్ మన ఊరికి ఏ ఏ సౌకర్యం లేదు ఈ ఇక్కడున్న ప్రజలకు అని చెప్పి, ఇక్కడున్న వృద్ధులకు అని చెప్పి మేము హామీ ఇచ్చిన దాన్ని పట్టుకొని మళ్ళీ ఈరోజు వచ్చి అంటే కార్యకర్తలంతా పోయి 2 ఇయర్స్ నుంచి అడుగుతున్నారు. ఇక్కడి నుంచి జనాలు పోయి 2 సంవత్సరాల నుంచి వాళ్ళని అడుగుతున్నారు. అడిగితే ఇయ్యండి. ఇప్పుడు ఈ ఓన్లీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో వచ్చి ఇవన్నీ ఇస్తామని చెప్పడం అయితే కరెక్ట్ కాదు. ప్రజలు మీరే అర్థం చేసుకోండి. మేము ఇస్తామని చెప్పిన దాన్ని వాళ్ళు ఈరోజు 4 రోజుల తర్వాత వచ్చి వాళ్ళు ఇస్తామని అంటే మీరు స్వయంగా నిర్ణయం తీసుకొని ఏది కరెక్టో మీరే ఆలోచించుకొని తప్పకుండా ఎవరికి ఓటు వేయాలనో మీరు ఆలోచించుకొని, ఇంకా మాకెంతో విజన్ ఉన్నది. 20 రోజులలోనే ప్రజల గురించి ఇంత ఆలోచించినాము అంటే మున్ముందు 5 సంవత్సరాలలో మేము ఏం చేస్తామనేది మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు మళ్ళీ మోసపోవద్దు ఈ నాయకుల గురించి. ఈ భూ కబ్జా నాయకులు, దేవాలయాల్లోని గల్లపెట్టెలు ఎత్తుకొని వచ్చే నాయకులు, వీళ్ళందరి మాటలు మళ్ళీ నమ్మి మీరు మోసపోకండి. దయచేసి మీరు అర్థం చేసుకొని ఆలోచించుకొని మీకు ఎవరు సరైన అభ్యర్థి అనుకుంటే వాళ్ళకే ఓటేసి గెలిపించారని మన ఊరందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ శ్మశాన వాటికను కూడా తరలించింది గతంలో జెడ్పీటీసీగా ఉన్నవారే ఇప్పుడు కూడా సర్పంచ్ బరిలో ఉన్నారు. వాళ్ళే ఊరు నుంచి శ్మశానాన్ని తీసుకెళ్ళి 5 కిలోమీటర్ల దూరంలో నిర్ణయం తీసుకొని పెట్టడం జరిగింది. దానికి ఒక రోడ్డు సౌకర్యం లేదు, దానికి ఏం లేదు. ఇంకొకరు వస్తున్నారు, ఇంకొక పార్టీ వాళ్ళు ఇన్ని రోజులు చేయలేదు. వాళ్ళు ఇప్పుడు వచ్చి గెలవంగానే 24 గంటల్లో గుడికి ముగ్గు పోస్తారట, లేకపోతే వాళ్ళకి చెప్పుల దండలు వేయించుకుంటారట. ఇది ఓటర్లను మభ్యపెట్టడమా? ఇది ఏంటి అసలు? చెప్పులు దండలు వేయాలట వాళ్ళకి. అది చెప్పులు దండలు వేసే రోజులు వేస్తున్నాయి ఇలాంటి వాగ్దానాలు చేసే నాయకులకు. 2 నెలలనే చేస్తామంటున్నారు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారు గత పాలకులు? 30 సంవత్సరాల నుంచి చేయలేదు. 30 సంవత్సరాల నుంచి ఒక్కలే పాలిస్తున్నారు ఈ ఊరిని. అది మాత్రం గుర్తుంచుకోండి. 30 సంవత్సరాల తర్వాతనే మాకు ఈ అవకాశం వచ్చింది. మేము ప్రజల ఆదరాభిమానాలతోనే ముందుకు వస్తున్నాము.
దీన్ని మాత్రం ప్రజలు గ్రహించండి, ఆలోచించండి, తిప్పి కొట్టండి. మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. 2 నెలలలో వీళ్ళు ఏం చేయరు, 30 సంవత్సరాలలో చేయండి ఏం చేయరు. ఒక నాయకుడు, చాలా మంచి పేరున్న నాయకుడు, ఆయననే అర్థం చేసుకొని ఊర్లో తిరగలేని పరిస్థితి ఉన్నది. చాలా మంచి నాయకుడు, అవినీతి చేయని నాయకుడు. ఆయన అండదండలతోని చెప్పించుకొని మళ్ళీ గెలుద్దామని అనుకుంటే మాకు ఉన్న సమాచారం ప్రకారం ఆ మంచి పేరున్న మనిషి ఊర్లో రావడానికి విముఖత చూపిస్తున్నారు చెప్పడానికి. అంటే అర్థం చేసుకోండి, ఆయన కూడా ఆయనకు సపోర్ట్ చేయడానికి లేకుండా పక్కకు తొలుగుతున్నారు. ఇది గ్రహించండి ప్రజలారా. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకు 2 రోజుల సమయం ఉన్నది. మిమ్మల్ని అందరినీ వచ్చి మీ మనుషులంతా మిమ్మల్ని అందరినీ అంత అల్లకొల్లలకు గురి చేస్తారు, మీకు లేనిపోని వాగ్దానాలు చేస్తారు. ప్లీజ్ దయచేసి నమ్మకండి. ఈసారి ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి, మీకు మన గ్రామాన్ని ఎలా తీర్చిదిద్దానో చూడండి. ఇంతకు ముందు కూడా నేను చెప్పినట్టు నాకు చాలా ఇది బయట నేను ఒక బిజినెస్ పరంగా నాకు చాలా బాగా మంచి పరిచయాలతో ఉన్నాను. నా మిత్రులు చాలామంది మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా తీసుకొని మన గ్రామాభివృద్ధికి తోడ్పడతాను. మీరు దయచేసి బ్యాటు గుర్తుకు ఓటేయండి. మా ప్యానల్ నుంచి నిలబడ్డ వార్డు మెంబర్లందరినీ గెలిపించుకోండి. ఇదే హాజీపూర్ గ్రామ ప్రజలకు నా విజ్ఞప్తి.